పూర్వము ఈ నైమిషారణ్యమున సూత మహాముని అందరూ కూడాను రాగానే ఎంతో శౌనకాది మహామునులందరూ కూడా చక్కగా అందరూ కూడా ఒక సమావేశం ఏర్పరచుకున్నారు బోధి వృక్షము కింద. తర్వాత వాళ్ళందరూ అడిగారు, ఈ యొక్క కలియుగం ప్రారంభమైపోయింది, చాలామంది నిర్ధనులైపోతారు, లక్ష్మి యొక్క అనుగ్రహం లేకుండా అసలు కళ అనేటువంటిది లేకుండా కుటుంబము కానీ గృహము కానీ అన్ని విధాలుగా వారు నష్టపోతుంటారు. కాబట్టి ఈ కలియుగంలో దేవతాశక్తి అనుగ్రహం చక్కగా ఉండాలి. అలాగే దేవతానుగ్రహం వలన కుటుంబం అంతా కూడాను సర్వసౌఖ్యముగా ఉండాలంటే ఏదైనా వ్రతం ఉందా, ఎవరైనా ఆచరించారా అని చెప్పి అడగగా అంతటా సూత మహాముని ఈ యొక్క విప్రులు అనగా మునులు అడిగినటువంటి కోరిక మేరకు కథను చెప్పడం జరిగింది. పూర్వము ఇదే సంశయము పార్వతీదేవి కూడా ఆ యొక్క పరమేశ్వరుని కైలాసంలో అడగగా అంతటా కైలాసంలో ఉన్నటువంటి ఆ పరమేశ్వరుడు జగత్తు మీద నీకున్నటువంటి ప్రేమతో సంతోషంతో నేను అడుగుతున్నావమ్మా, కాబట్టి నీ ఉన్నటువంటి తల్లి ప్రేమని నేను కాదనలేకపోతున్నాను. కాబట్టి ఈ యొక్క కలియుగంలో ఉన్నటువంటి కృత త్రేత ద్వాపర యుగాల్లో ఉన్నటువంటి మనుష్యులందరూ కూడా ఎంతో ఆనందంతో జీవించారు. కానీ కలియుగ ప్రభావం వలన మనుషులందరూ కూడాను అల్పాయుష్యులై ఉండి అలాగే ధనము లేకుండా ప్రతి వారు కూడాను నిర్ధనులైపోయి చాలా దుర్భరమైనటువంటి జీవితాన్ని గడుపుతారు. కానీ అటువంటి వారినందరినీ కూడా ఉద్ధరించడానికై ఆ లక్ష్మీదేవియే వరలక్ష్మి రూపంలో ఈ కలియుగంలో అవతరించింది. కాబట్టి వరలక్ష్మి వ్రత విధానాన్ని చక్కగా ఎవరైతే ఆచరిస్తారో వారందరికీ కూడా లక్ష్మీ అనుగ్రహం వలన, కేవలం లక్ష్మి అంటే డబ్బనే కాదు, మనం ఏది కోరుకుంటామో అది అన్నీ ఇచ్చేదిగా ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం వలన కలుగుతుందని చెప్పి ఆ పార్వతీదేవికి ఈ యొక్క వ్రత విధానాన్ని అంతా కూడా ఏ విధంగా ఆచరించాలో పూర్తిగా తెలియజేశాడు. అంతటా సూత మహామునులందరూ కూడా వీళ్ళందరూ కూడా వీరు అడిగారు, ఎవరైనా ఈ యొక్క వ్రతాన్ని ఆచరించారా, ఎవరైనా ఆచరించిన వ్రత విధానం ఏ విధంగా ఉంది, ఎవరు తొట్టతొలిగా ఈ యొక్క వ్రతాన్ని ఆచరించారు అనగా అమ్మవారు ఆచరించింది. కానీ భూలోకంలో అందున కలియుగంలో ఎవరు ఆచరించినారో ఆ విధమైనటువంటి వృత్తాంతం అంతా కూడాను సూత మహాముని చెప్పడం జరిగింది. ఇక్కడ గమనించాల్సిన అంశం ఏంటంటే, పూర్వము మగధ దేశములో కుండిన నగరం అనేటువంటి ఒక నగరం ఉన్నది. అందులో బ్రాహ్మణ కుటుంబంలో కొత్తగా వివాహం చేసుకున్నటువంటి కుటుంబము, అత్త మామ పిల్ల పాపలతో ఉన్నారు. అందులో కోడలుగా వచ్చినటువంటిది చారుమతి అనేటువంటి అమ్మాయి. ఆ అమ్మాయి తల్లిదండ్రుల దగ్గర అతి గారాబంగా పెరిగి తల్లిదండ్రుల నుంచి అనేకమైనటువంటి శుభలక్షణాలు తెలుసుకొని కుటుంబంలో ఏ విధంగా ఉండాలి, కోడలి పాత్ర ఏ విధంగా, భర్తతో ఏ విధంగా ఉండాలి, అత్తామామల్ని ఎలా చూసుకోవాలి, కన్నబిడ్డల్ని ఏ విధంగా ఆదరించాలి అనేటువంటి, అలాగే పని వాళ్ళని చుట్టుపక్కల వాళ్ళతో ఏ విధంగా మెలగాలని అన్ని విషయాలు కూడాను ధర్మరూపముగా తెలుసుకొని తన ధర్మాన్ని నిర్వర్తిస్తూ ఎటువంటి ఫలాపేక్ష లేకుండా చేస్తున్నటువంటిది. ఇక్కడ వీక్షించేటువంటి ప్రేక్షకులు గమనించాలి, ఫలాపేక్ష అనేటువంటిది చారుమతి చేయలేదు, తన ధర్మాన్ని తాను పాటించింది. దేవత ఎవరైతే తన ధర్మాన్ని తాను పాటిస్తారో అడగకుండానే దేవతలు వరాలిస్తారు. ఆ విధంగా ఆ యొక్క లక్ష్మీదేవి సంతసించి ఒకనాటి శుభవేళ కళలో అనగా బ్రహ్మముహూర్త సమయంలో వచ్చిన కళలన్నీ నిజమవుతాయి కదమ్మా. బ్రహ్మముహూర్తంలోనే ఆ చారుమతికి చక్కగా స్వప్న రూపంలో అమ్మవారు దర్శనమిచ్చి, ఓ చారుమతి, నీ యొక్క పతిభక్తికి అలాగే అత్తమామల యందు నీకున్నటువంటి అతి ప్రేమ భక్తి పరాయణతతో నేను ఎంతో సంతోషించాను. నీవు చాలా గొప్పగా ధర్మ మార్గంలో నిలుస్తున్నావు. కాబట్టి నా యొక్క వ్రతాన్ని నీవు ఆచరించు. నీవు అన్ని రకాలుగా ఈ కలియుగంలో పిల్ల పాపలతో భర్తతో దీర్ఘసుమంగళిగా నీవు ఉంటావని చెప్పి ఆ వ్రత విధానం ఏ విధంగా చేయాలనేటువంటి విషయాన్ని అంతా కూడా తెలియచేయడం జరిగింది. అంతటా ఏ విధంగా చేయమన్నదంటే వచ్చే శ్రావణ మాసంలో పూర్ణిమ ముందు వచ్చేటువంటి శుక్రవారం రోజున నా యొక్క వ్రత విధానాన్ని ఆచరించండి అని అన్నారు. అంతటా లేచి చూడగా అక్కడ ఏమీ కనబడలేదు. అమ్మవారు ఆశీర్వదించినట్టు వ్రతం చేసినట్టుగా తద్వారా తనకు అన్ని సుఖయోగాలు కలిగినట్టుగా భావన ఆ యొక్క కలలో కనిపించింది. అంతేకాని ఇక్కడ లేచి చూడగా ఎటువంటిది కూడా లేదు. కాబట్టి ఏదైనా శుభస్వప్నం అనేటువంటిది వచ్చినప్పుడు ఎప్పుడైతే మనం దబానా లేస్తామో మళ్ళీ తిరిగి పడుకోకూడదు. కాబట్టి దైవ ఆరాధన చేసుకుంటూ సూర్యోదయం వరకు వేచి చూడవలసిందే. కాబట్టి ఆ విధంగా సూర్యోదయం వరకు కూడా దేవతా ఆరాధన చేసుకున్నటువంటి ఆ చారుమతి సూర్యోదయ పూర్వమే చక్కగా లేచి కాలకృత్యాదులు తీర్చుకొని పతికి అలాగే అత్తమామలకు తనకు స్వప్నంలో వచ్చినటువంటి గాథనంతా కూడా వివరించగా అత్తమామలు పతి అందరూ కూడా చాలా సంతోషించారు. ఈ నోట ఆ నోట ఆమె నివసిస్తున్నటువంటి గ్రామంలో అందరికీ కూడా ఈ యొక్క అమ్మవారి యొక్క స్వప్న వృత్తాంతం అంతా కూడా తెలిసింది. అంతటా చారుమతి యొక్క అదృష్టాన్ని తలుచుకున్నటువంటి వాళ్ళందరూ కూడా ఆ చారుమతిని గొప్పగా కొనియాడి చక్కగా ఈ వ్రతం మేము కూడా నీతో పాటు చేసుకుంటాము అనగా అంతటా దయాళువైనటువంటి ఆ చారుమతి కూడా అందరినీ అంగీకరించి తన ఇంటికి ఆ రోజున శ్రావణ మాసంలో పౌర్ణమి ముందు వచ్చేటువంటి శుక్రవారం రోజున మా ఇంటికి వచ్చి మా ఇంట్లోనే చేసుకుందాం, ఆ వ్రత విధానం అంతా నేనే మీ అందరితో చేయిస్తానని చెప్పి చక్కగా ఆహ్వానించింది. శ్రావణ మాసం కోసం ఆ విధంగా ఒక రైతు వాన కోసం ఏ విధంగా ఎదురు చూస్తాడో అలాగే ఆ యొక్క శ్రావణ మాసం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు ఆ యొక్క నగరమంతా వాళ్ళు కూడా. చక్కగా శ్రావణ మాసం రానే వచ్చింది. ఎంతో సంతోషంతో పూర్ణిమ ఎప్పుడు వస్తుందో ఆ పూర్ణిమ ముందు శుక్రవారం నాడు చేసుకోవాలని చెప్పి అమ్మవారు చెప్పినటువంటి విధంగా వస్తు భాండాగారాలు అనగా ఇక్కడ అప్పులు తెచ్చి మన యొక్క వ్రతాన్ని కానీ పూజలు కానీ చేసుకోమని ఎక్కడా శాస్త్రంలో చెప్పబడలేదు. మనకు తోచిన విధంగా మనకు శక్తి కలిగినటువంటి విధంగానే చేసుకోమన్నది. కాబట్టి సాధారణ మధ్యతరగతి కుటుంబీకులైనటువంటి వాళ్ళందరూ కూడా చక్కగా అమ్మవారు చెప్పినటువంటి విధానంగా వ్రత విధానాన్ని ఆచరించారు. తర్వాత చక్కగా ఈ యొక్క వ్రత విధానం అంతా చక్కగా ఆచరించిన తర్వాత ప్రదక్షిణ చేసేటప్పుడు ఆ యొక్క అమ్మవారు సంతుష్టురాలై ఒక ప్రదక్షిణ తిరగగానే వాళ్ళ చేతిలో అన్ని కంకణములన్నీ కూడాను బంగారు వర్ణమైనటువంటి బంగారంతో మెరిసిపోతున్నాయి, ఘనఘణమనేటువంటి శబ్దముతో విరాజిల్లుతూ ఉన్నాయి. రెండో ప్రదక్షిణ చేరగానే చక్కగా ఆ కాలికి అందరూ కూడా బంగారంతో నిండిపోయాయి. ఇక మూడో ప్రదక్షిణ చేయగానే సర్వాభరణమైనటువంటి విధానముగా ఆ యొక్క అన్ని ఆభరణములు కూడా వారి దేహంలోకి వచ్చి చేరాయి. అంతటా ఆ చారుమతితో కూడా అందరూ ఆచరిస్తున్న వారికి అందరికీ కూడాను గృహంలో రత్న వైఢూర్యములతో పొదిగినటువంటి విధము. అలాగే ఈనాడు మనం కార్లలో స్టేటస్ పెరుగుతున్న కొద్దీ పెద్ద పెద్ద కార్లు కొనుక్కుంటున్నాం. ఆ రోజుల్లో మణిమాణిక్య విభూషితమైనటువంటి రత్నగర్భితమైనటువంటి వాహనములు, గజవాహనము, అలాగే అశ్వవాహనము, ఇలా త్వరగా అనేకమైనటువంటి వాహనాలతో వాళ్ళ భర్తలందరూ కూడా వేంచేసి చక్కగా ఆ వ్రత విధానంతా కూడాను చూసిన తర్వాత ఆ యొక్క వ్రత మహత్యం వలన ఆ భర్తలందరూ కూడా ఆ యొక్క బంగారు వర్ణమైనటువంటి రథంలో, బంగారు రథంలో ఆ యొక్క భార్యల్ని తోడుకోకపోవడానికి వచ్చారు. ఆ విధంగా ఆ యొక్క చారుమతిని అందరూ కూడా వేణోళ్ళ కొనియాడారు. ఏమని అంటే, అమ్మా నీవు ఎంతో పరమ దయాళువి, నీవు వచ్చినటువంటి కథ వృత్తాంతం నీతోనే చేసుకోకుండా, నువ్వే సొంతంగా చేసుకోకుండా మాకందరికీ కూడాను ఈ యొక్క వ్రత విధానాన్ని ఆచరించినటువంటి భాగ్యాన్ని కలిగించావమ్మా. కాబట్టి నీకు వేల నమస్సులు, నీతో పాటు మేము ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం పొందిన వాళ్ళమయ్యాము అని చెప్పి ఆమెని మనసారా ఆశీర్వదించి పిల్లా పాపలతో సుఖంగా ఉండాలని చెప్పి ఆ యొక్క వ్రతం చేసుకున్న మహిళలందరూ కూడా అందరూ కూడా ఈ విధంగా ఆశీర్వదించి తమ భర్తలతో సహా ఇంటికి వెళ్ళిపోయారు. ఈ విధంగా ఎవరైతే వరలక్ష్మి వ్రతాన్ని ఈ చారుమతి అనేటువంటి యొక్క స్త్రీమూర్తి చేసినటువంటి విధానంగా ఎవరైతే ఆచరిస్తారో వారికి ఆచంద్రార్కము ఆ వరలక్ష్మి యొక్క అనుగ్రహం అనేటువంటిది సంపూర్ణంగా ఉంటుందని చెప్పి భవిష్య పురాణాంతర్గతమైనటువంటి కథావాఖ్యానం మనకు తెలియజేయబడింది. ఇది సాక్షాత్తు ఇది పరమేశ్వరుడు పార్వతీదేవికి అందించినటువంటిది. కాబట్టి ఆ జగన్మాత మనందరి క్షేమం కోసమే ఈ యొక్క కలియుగంలో బాధలు పడుతున్నటువంటి వారికి ధనమిదం మూలం జగత్ కదండి. ధనముంటేనే మానవుడికి 100% సమస్యలలో 75% ధనపరంతోనే వస్తాయి, ధనమూలకంగానే సమస్యలు వస్తాయి, ధనమూలకంగానే ఆ యొక్క 75% సమస్యలు తీరుతాయి. కాబట్టి ధనాన్ని అందించేటువంటి కలియుగంలో ఇట్టి వ్రతాన్ని ఎవరైతే చేసుకుంటారో వారికి అందరికీ కూడా ఆ చారుమతికి కలిగినటువంటి అదృష్టంలో కోటివంతైనా మనకు కలిగి ఆ వరలక్ష్మి యొక్క అనుగ్రహం వలన మన జీవితాంతము కూడా పిల్లా పాపలతో ఆనందంతో సుఖ సౌఖ్య భోగాలతో భర్త యొక్క ప్రేమ అనురాగాన్ని పొందుతూ ఆ స్త్రీమూర్తి విరాజిల్లుతుంది అనేటువంటి విధానంగా ఈ యొక్క వ్రత కథ ద్వారా మనం తెలుసుకోవాలి. కాబట్టి వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరూ కూడా ఈ యొక్క వ్రత విధానాన్ని ఆచరించి చక్కగా పునీతులై ఆ అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందుదురుగాక అని చెప్పి చెబుతూ సెలవు తీసుకుంటున్నాను.